మీరు ప్రతిరోజు ఇలాగే దేవుని వాక్యాలతో బలపరచబడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు, మీ సన్నిహితులకు మా ఈ ఛానల్ని షేర్ చేసి ప్రతిరోజు ప్రతిదినం దేవుని వాక్యాన్ని వారికి ప్రకటించుటకు సహాయం చేయండి.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. ఆది కాండం ఇరవై ఆరో అధ్యాయము మూడో వచనము. నేను నీకు తోడై ఉండి నిన్ను ఆశీర్వదించెదను. దేవుడి యొక్క వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. మనము మొదటిగా దేవుణ్ణి ఘనపరిచే వారిగా ఉండాలి. దీన మనస్సు కలిగిన వారిగా మనము ఉండాలి. తగ్గింపు కలిగిన వారిగా మనము ఉండాలి. దేవుని కొరకు పరిశుద్ధంగా మనము జీవించాలి. సమృద్ధిని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు, మనకు మేలు చేస్తాడు. మనకున్న భారములన్నీ కూడా దేవుడు తొలగిస్తాడు, మనల్ని విడిపిస్తాడు. మనకున్న బాధలు సమస్యలన్నీ కూడా తొలగిస్తాడు. మనకు తోడై ఉంటాడు, మనల్ని ఆశీర్వదిస్తాడు, మనకు సహాయం చేస్తాడు, మనల్ని పోషిస్తాడు. మనకు కావాల్సిన ఈవులన్నీ కూడా దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. భయపడవద్దు, దిగులు పడవద్దు అని దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. మనల్ని ధైర్యపరుస్తా ఉన్నాడు, ఆదరిస్తా ఉన్నాడు, బలపరుస్తా ఉన్నాడు. మనల్ని నడిపించే దేవుడుగా ఉంటున్నాడు. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. తండ్రి నీకు స్తోత్రం నాయన. యేసయ్యానికి వందనాలు ప్రభా. అయ్యా నీకు స్తోత్రాలయ్యా. మాకు మేలు చేసే దేవుడు, సమృద్ధిని దయచేయవాడు నాకు స్తోత్రాలు తండ్రి. అయ్యా నీకు వందనాలు ప్రభా. తండ్రి నీకు స్తోత్రాలు. మాకు తోడుగా నడిపించేవాడు నాకు స్తోత్రాలు. మమ్మల్ని ఆశీర్వదించేవాడు తండ్రి. అయ్యా నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా దేవా. అయ్యా నీకు వందనాలు అయ్యా. మాకున్న బాధ సమస్యలు తొలగించేవాడు నాయన తండ్రి, మా భారములన్నీ కూడా తొలగించేవాడు నాకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. అయ్యా నీకు వందనాలు ప్రభా. నాయన తండ్రి నిన్ను గణపరిచే జీవితం మాకు దయచేయటానికి స్తోత్రాలు అయ్యా. దీన మనసు దయచేయండి అయ్యా నీకు స్తోత్రాలు ప్రభా. యేసయ్యా నీకు వందనాలయ్యా తండ్రి. అయ్యా నీకు స్తోత్రాలు ప్రభా. నీ మాటకు తండ్రి లోబడటకు సహాయం చేయి ప్రభా. నీకు స్తోత్రాలు నాయన. అయ్యా నీకు వందనాలు ప్రభా. మనల్ని ఆదరించేవాడు, బలపరచువాడు, ధైర్యపరచువాడు నాకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. అయ్యా నీకు వందనాలు. మనల్ని అభివృద్ధి పరచువాడు నాకు స్తోత్రాలు నాయన. అయ్యా నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా ప్రభా. దేవానికి వందనాలు అయ్యా. భయపడద్దు, దిగులు పడద్దని నాయన తండ్రి మమ్మల్ని ధైర్యపరుస్తున్న దేవుడు నాయనకి స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. తండ్రి నీకు వందనాలు ప్రభా. మా దేశాన్ని కనికరించండి నాయన తండ్రి. ప్రతి ఒక్కరికి మారు మనసు రక్షణ దయచేయి నాయన తండ్రి. అనారోగ్యంతో ఉన్న బిడ్డలను స్వస్థపరచండి అయ్యా నీ స్తోత్రాలు తండ్రి. అయ్యా ఎవరే బాధలు సమస్యలు ఉన్నారో వాళ్ళని దర్శించు నాయన తండ్రి వారికి ఉన్న బాధ సమస్యలు తొలగించిన ఆయనకు స్తోత్రాలు తండ్రి. అయా తండ్రి స్తోత్ర. అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించు నాయన. తండ్రి వారికి ఉన్న అప్పులు తీర్చి ఆశ్రయించి దీవించిన ఆయనకు స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. అయ్యా నీకు వందనాలు తండ్రి. యొక్క వాగ్దానం నాయన ప్రతి ఒక్కరి జీవితాలలో ప్రభా నెరవేర్చి మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తిపడి ప్రార్థన చేయడం దేవుడు ఆర్తిగా మనకు తోడైండి మనల్ని ఆశీర్వదిస్తాడు. ఈరోజు పుట్టినరోజు జరుపుకున్న వారికి, పెళ్ళి జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.